నమస్తే, BTV న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల పక్షం. కర్నూలు జిల్లా గూడూరు మండలంలోని గూడూరు మరియు పొన్నకల్లు గ్రామంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు డి విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాం నిర్వహించిన కోడుమూరు నియోజకవర్గ యువ నాయకులు బొగ్గుల దస్తగిరి. బొగ్గుల దస్తగిరి మాట్లాడుతూ బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమానికి మంచి స్పందన వస్తుందని మరియు టీడీపీ ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరించి చెప్పడం జరిగిందని, రాష్ట్రాన్ని వైసీపీ ప్రభుత్వం అంధకారంలోకి నెట్టిందని, ముఖ్యంగా కోడుమూరు నియోజకవర్గంలో ఎక్కడ అభివృద్ధి జరగలేదని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమం ముందు గూడూరు మండల కేంద్రంలో మాజీ వైస్ చైర్మన్ రామాంజనేయులు, మాజీ వైస్ ఎంపీపీ కరుణాకర్ రాజు కుమారుడు సృజన్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ వైస్ చైర్మన్ రామాంజనేయులు, సృజన్, పౌల్ మరియు జిల్లా ఫిషర్ చైర్మన్ తెలుగు శ్రీనివాసులు, బుడ్డంగలి శాషావలి, రేమట వెంకటేష్, సత్యారెడ్డి, పైగేరి మధుసూదన్, ఆదాం, పెద్దచాంద్, విజయ్ మరియు స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై విష్ణు, జై విష్ణు, విష్ణువర్ధన్ రెడ్డి నాయకత్వం, విష్ణువర్ధన్ రెడ్డి నాయకత్వం.
మీరు ఎక్కడే
జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. జై విష్ణు, జై జై విష్ణు, జై విష్ణు, జై జై విష్ణు.
ఆయన విష్ణువర్ధన్ రెడ్డి గారు బలపరుస్తున్న
చంద్రబాబు నాయుడు గెలిపిస్తేనే మాకు రేటు వస్తుందని మేము అనుకుంటున్నాం చూడండి. అన్నగా ఎవరో లే నాకేమి చెప్పేది చెప్తున్నా. అసలు మా అసలు మనకి పోతే ఇంకా కర్నూలు పోతే ఇంకా వాళ్ళు అడిగిన చెప్పిన కట్టే ధరలే లేదు.
గిట్టుబాటు ధర కూడా లేవు.
అదే అనేక ఆశపడుతున్నాం.
మళ్ళా వెనకలే పడిపోయింది.
చాలా వెనకల పడిపోయింది. రైతు రైతులు నష్టాల పాలైనారు.
మళ్ళా
వాళ్ళ రైతు ప్రభుత్వం కావాలంటే మనం చంద్రబాబు నాయుడు రావాలి ఖచ్చితంగా.
జగన్ గారు రుణమాఫీ చేస్తానే యా చేయలే.
మహిళలకి మహిళలకి ఫ్రీ బస్సు, మూడు సిలిండర్లు, మహిళలకి ఫ్రీ బస్సు.
చంద్రబాబు.
నువ్వు చెప్పాలి.
ఏం పార్టీలోకి చేరుతున్నావు? ఏం ఎవరు పడితే
తెలుగుదేశంలోకి చేరుతున్నా, విశ్వంత్ రెడ్డి వర్గం చేరుతున్నా.
అట్లా.
అది కూడా చెప్పినా ఈయన చేసిన వాళ్ళు నూట డెబ్బై తొమ్మిది నాలుగు వందలు ఉండేది, ఇప్పుడు మూడు వందలు ఉండేది, ఆరు వందలు చేస్తుంది. బ్యాలు చూస్తే రెండు వందల రూపాయలు కేజీ చేస్తుంది. దానికి పెట్రోల్ ధర చూస్తే ధర పెంచుతుంది. ఇంతకుముందు ఏమైనా బస్ ఛార్జీ పది రూపాయలు పెడితే రామ రామ ఉన్నప్పుడు తగ్గి తగ్గలని ధర్నా చేస్తుండ్రి. ఇప్పుడు ఎవరు చెప్తాడో లేకుండా అయిపోయాడు. రాజు, నా పేరు రాజు, జే రాజు, సులభాలు రాజు,
ఎవరు సంబంధించినాడు అట్లా మరే ఎవరు ఎవరంటే
గూడూరు. గూడూరు సులభాలు రాజు.
అట్లా.
ఈసారి చంద్రబాబు నాయుడిని ఖచ్చితంగా గెలిపించుకోవాలా. మీకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కూడా కల్పించాడు. అలాగే పదహైదు వేల రూపాయలు కూడా సంవత్సరానికి ఏర్పాటు చేశాడు ప్రతి సంవత్సరం. పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలకు కూడా పదహైదు వందల లెక్క నెల నెల ఇస్తున్నారు. మూడు సిలిండర్లు, అలాగే ఇంటింటికి కూడా కుళాయి పథకం కూడా ఉంది. ఖచ్చితంగా ఈసారి చంద్రబాబు నాయుడిని గెలిపించుకుంటేనే మన భవిష్యత్తు బాగుంటుంది.
ఈయన కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడుతున్నాడు.
తోడు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రిగా చేసుకోవాలని విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి బొగ్గుల దస్తగిరి అన్న గారు ప్రతి ఊరు ప్రతి గ్రామం ఈరోజు గూడూరు నగర పంచాయతీకి రావడం జరిగింది. మరి ఈరోజు గూడూరు నగర పంచాయతీలో మొట్టమొదటిగా కరుణాకర్ రాజు గారు, దివంగత నేత కరుణాకర్ రాజు గారి ఇంటికి వచ్చి ఆయన చిత్రపటానికి నివాళులర్పించి మళ్ళీ ఈరోజు గూడూరులో పర్యటించడం జరిగింది. మరి దస్తగిరి అన్న గారు ఉన్నతమైన చదువులు చదువుకున్నటువంటి వ్యక్తిగా అందులో ఎంబీఏ ఎల్ఎల్ఎం చేశారు. ఒక విద్యావంతుడు మన కోడుమూరు నియోజకవర్గానికి ఉంటే చాలా మంచిదని చెప్పేసి మన విష్ణువర్ధన్ రెడ్డి గారు దస్తగిరి అన్న గారిని బలపరుస్తున్నారు ఎమ్మెల్యే అభ్యర్థిగా. మరి కోడుమూరు నియోజకవర్గంలో గూడూరు మున్సిపాలిటీ కోడుమూరు నియోజకవర్గానికే ఒక గుర్తింపు తెచ్చినది ఈ గూడూరు మున్సిపాలిటీ. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా కుటుంబము మున్సిపల్ చైర్మన్గా ఇక్కడ పనిచేయడం జరిగింది. మరి ఆ రోజు టీడీపీ నాయకుడిగా కోడుమూరు నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి కొన్ని గ్రామాలు అయితేనేమి మరి కరుణాకర్ రాజు గారు ఈ ఊరిని అభివృద్ధి చేయడం జరిగింది. దాదాపు యాభై నాలుగు కోట్లతో గూడూరుకి నిధులు తెచ్చారు. కానీ ఇంతవరకు ఎటువంటి అభివృద్ధి చేయలేదు. ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. మరి ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది ఇప్పుడు. మరి రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని మేము ప్రతి ఇంటికి తీసుకుపోయి ప్రభు ప్రభుత్వం యొక్క వైఫల్యాన్ని ఎండగట్టి ప్రజల్లోకి చైతన్యపరిచి మరి మేము టీడీపీ జెండా కోడుమూరు నియోజకవర్గంలో విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో దస్తగిరన్న గారిని గెలిపించుకుంటున్నాము. మరి ముఖ్యంగా వైసీపీ చేస్తున్నటువంటి దౌర్జన్యాలు అయితేనేమి, సంక్షేమ పథకాలు ఇస్తున్నామంటున్నారు కానీ ప్రజల జోబులోంచి తీసుకొని మరి ఇస్తున్నారు. పది రూపాయలు ఇస్తే వంద రూపాయలు లాక్కునే పరిస్థితి ఈరోజు నెలకొంది మన రాష్ట్రంలో. దాదాపు వంద సంవత్సరాలు వెనక్కిపోయిన పరిస్థితి మన రాష్ట్రంలో నెలకొంది. చంద్రబాబు గారు వస్తేనే యువతకైతేనేమి, మరి రైతులకైతేనేమి ప్రతి ఒక్కరికి చేయూత దొరుకుతుంది చంద్రబాబు గారి ఆధ్వర్యంలో. మరి ఈరోజు దస్తగిరన్న గారు రావడం జరిగింది, చాలా ఆనందము. ప్రజలు కూడా అన్నకి చాలా బ్రహ్మరథం పట్టారు. రాబోయే రోజుల్లో టీడీపీ జెండా ఎగరేస్తామని తెలియజేస్తూ.
మన గూడూరు పట్టణంలో మన విష్ణువర్ధన్ అన్న గారి ఆదేశాల ప్రకారం మన బొగ్గుల దస్తగిరన్న పర్యటించడం జరిగింది. ఎందుకంటే గత వారం రోజులుగా మన కాన్స్ట్రక్షన్లో మొత్తం సుడిగాలిలా పర్యటించి మన చంద్రబాబు నాయుడు మన గవర్నమెంట్ వస్తే ఇలా పథకాలు ఉంటాయి, ఇట్లా ఇంటింటికి మూడు సిలిండర్లు, అలాగే మహిళలకి ఉచిత ప్రయాణం, ఉద్యోగులకి రైతులకి ఇరవై వేల రూపాయలు, అవి కూడా మనం కష్టపడి మనము మన గవర్నమెంట్ మన చంద్రబాబు నాయుడిని గెలిపించుకోవాలని కూడా మిమ్మల్ని అంతా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ మరి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఉచిత ప్రయాణం ఇరవై వేలు.
షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు శ్రీ డి విష్ణువర్ధన్ గారి ఆదేశాల మేరకు బొగ్గుల దస్తగిరి ఆధ్వర్యంలో కోడుమూరు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా పర్యటించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మనం ఒకసారి ఆలోచిస్తే ఈ యొక్క సూపర్ సిక్స్ మేనిఫెస్టో ద్వారా ప్రజలకు వివరించాలనేటువంటి ఉద్దేశంతో పథకం కింద మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లను, అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి వారందరికీ కూడా పదిహేను వందల రూపాయలు, అదేవిధంగా మహిళలందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణంను, అదేవిధంగా రైతు నేస్తం కింద ఒక్కొక్క రైతుకు ఇరవై వేల రూపాయలను, ఇరవై లక్షల ఉద్యోగాలను కూడా కేటాయిస్తామనే యొక్క మేనిఫెస్టో జరి చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క గ్రామంలో కూడా అభివృద్ధి చేస్తూ అదేవిధంగా ఈ యొక్క రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కొరకై ఆ యొక్క సూపర్ సిక్స్ మేనిఫెస్టోని విడుదల చేయడం జరిగింది.
మేము కేవలం ఈ యొక్క మేనిఫెస్టోను ప్రతి ఒక్కరికి వివరించడం కొరకే తిరుగుతున్నాము. ఒకవేళ మేము కూడా అందరిని కూడా కలుపుకొని ఈ యొక్క తెలుగుదేశం పార్టీని ఈ యొక్క కోడుమూరు నియోజకవర్గంలోన శ్రీ డి విష్ణువర్ధన్ గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా తెలుగుదేశం జెండాను ఎగరవేస్తామని కూడా ఆ యొక్క ధీమాను కూడా వ్యక్తం చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ఈ యొక్క కోడుమూరు నియోజకవర్గంలో శ్రీ డి విష్ణువర్ధన్ గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క గ్రామాన కూడా తిరుగుతూ తెలుగుదేశం పార్టీని చైతన్యపరుస్తూ ప్రతి ఒక్క ఇల్లును కూడా దర్శించడం జరుగుతుంది. ఇది ఈ యొక్క ఈ యొక్క ఏదైతే ఎలక్షన్ వరకు ఉందో దానికి నిరంతరం కూడా ప్రతిరోజు కూడా తిరుగుతామని ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం.
ఈరోజు గూడూరు పట్టణాన్ని విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు సందర్శించడం జరిగినది. అలాగే కరుణాకర్ రాజన్న గారికి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగినది. గూడూరు పట్టణంలో ఈ ఈ ఈరోజు మేము చాలా గృహాలను కూడా సందర్శించడం జరిగినది. సూపర్ సిక్స్ పథకాల గురించి ఎక్స్ప్లెనేషన్ చేసి వాటి యొక్క పరిస్థితిని కూడా తెలియజేశాము. అలాగే సూపర్ సిక్స్ పథకాలు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారు. వాటిని ప్రజల్లోకి చొచ్చుకుపోయే విధంగా మేము ఊరూరా వాడవాడ తిరుగుతూ ఆ ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ముందుకు సాగుతున్నాము. అలాగే స్థానికంగా ఉండే పరిస్థితులు అలాగే వారి యొక్క సమస్యలను వింటూ మేము ముందుకు వెళ్తున్నాము. అలాగే ఇప్పుడు తెలియ తెలి తెలిసినది ఏంటంటే కొంతమందికి పెన్షన్ రాలేదని చెప్పి, అలాగే ఇంకొందరికి సిసి రోడ్లు కానీ డ్రైన్స్ కానీ గతంలోనే నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే డి విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలోనే కొనసాగినవి ఉన్నాయి తప్ప ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇంతవరకు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఎటువంటివి జరగలేదు. గతంలోనే నా డి విష్ణువర్ధన్ రెడ్డి సార్ గారు డ్రైన్స్ కానీ అలాగే సీసీ రోడ్స్ కానీ మరియు సమ్మర్ స్టోరేజెస్ కానీ ఇలాంటివి ఎన్నో పథకాలు ఎన్నో సంఖ్య డెవలప్మెంట్ కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఇప్పుడు చూస్తే ఎక్కడ వేసినా గొంగళి అక్కడే ఉంది తప్ప ఎక్కడ కూడా అభివృద్ధి కార్యక్రమం అంటూ ఎక్కడ చేయలేదు. అలాగే ఈ కార్యక్రమము మేము ఊరూరు వాడవాడ తిరుగుతూ ప్రజల్లోకి సూపర్ సిక్స్ పథకాలను తెలియ చంద్రబాబు నాయుడు గారిని రెండు వేల ఇరవై నాలుగులోనే సీఎంగా చేసుకొని మన భావితరాల భవిష్యత్తు నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారని తెలియజేసుకుంటున్నాను. జై జై తెలుగుదేశం, జై విష్ణువర్ధన్ రెడ్డి.
కొంచెం ఆగండి, కొంచెం ఆగండి కాక. చాలు మాకు. వాళ్ళిద్దరు పడారు, స్వామి పడాడా, వాళ్ళిద్దరు పడారు.